Hi friends, welcome to Rishi Creations. Friends, మరి గోనెగండ్లలో చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి ఉత్సవాలను పురస్కరించుకొని నిర్వహించినటువంటి 2 రోజుల బండలాగుడు పోటీల్లో భాగంగా నిన్న 6 6 పళ్ళ విభాగం పూర్తి చేసుకోవడం జరిగింది. మరి నిన్న కూడా వర్షం పడ్డది, కానీ కోర్టు అంత హెవీ అయితే ఏం ఖరాబ్ కాలేదు నిన్న వచ్చేసి. ఈరోజు నైట్ ఎక్కువ వర్షం పడ్డందుకు కొద్దిగా రాయి తిప్పితే బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో మరి ఈరోజు అయితే ట్రాక్టర్తో రాయిని తిప్పుతున్నాము. మరి కన్వీనర్ కుమారస్వామి గారి కోరిక మేరకు మరి వారి సలహా ప్రకారము దీని అయితే ఇప్పుడు కోర్టు తిప్పుతున్నాం అన్నమాట. ఇక్కడ వాటర్ అయింది కాబట్టి కొంచెం బండ తిప్పితే బాగుంటుంది అని చెప్పేసి తిప్పుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో అయితే బండను తిప్పడం జరుగుతుంది. మరి ఓకే ఫ్రెండ్స్, మరి.